నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండలం నిరుపేద ప్రజలకు సీఎం సహాయ నిధి ఎంతో అండగా నిలుస్తుందని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. ఈ రోజు రేగొండ మండల కేంద్రంలోని రైతు వేదికలో రేగొండ మరియు కొత్తపల్లి గౌరి మండలాల్లోని వివిధ గ్రామాలకు చెందిన మొత్తం నలభై మంది సీఎంఆర్ఎఫ్ లబ్ధిదారులకు పదకొండు లక్షల విలువైన చెక్కులను ఎమ్మెల్యే జీఎస్ఆర్ చేతుల మీదుగా అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ అన్ని వర్గాల ప్రజలకు అండగా నిలవడమే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమన్నారు.
K Bhadraiah Duggulapalli, M Mahender Ailaiah,
side కొండు తమ్ముడు.
తిరుమలగిరి ఈ ఓదెలు రాములు, కవిత మాస్టర్ పేట కుమార్ తిరుమలగిరి, Bhagathipeta Prasad T, M Tirupati Veeraswamy Kaniparthi, V Tirupati Kothapalli Gori, Tirumalagiri Rajagoparayya K Punagalla, N Tirupati Punagalla, ఇరవై నాలుగు
అన్న ఓకే.
నారాయణ కె జయ
ఎటు చూడండి.
టి రమ రెండు నారాయణపూర్ యశ్వంత్ ఎం నారాయణ
ఓకే ఓకే
K Ramarajupalli Raju, Ravinder C Rajireddy Repakapalli, K Rani Regonda, Nizampalli Nizampalli రెండు ఎం మహేందర్ ఐలయ్య,
సైడ్ కొండు తమ్ముడు.
తిరుమలగిరి ఈ ఓదెలు రాములు, కవిత మాస్టర్ పేట కుమార్ తిరుమలగిరి, Bhagathipeta Prasad T, M Tirupati Veeraswamy Kaniparthi. V Tirupati Kothapalli Kori. Tirumalagiri Rajakomraiah K.
Regonda ఉమ్మడి మండలం నలభై మందికి సీఎం రిలీఫ్ చెక్కులను పదకొండు లక్షల రూపాయలు ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వము వైద్యం, విద్యకు మొదటి ప్రాధాన్యతగా రెండు కళ్ళ లెక్క చూస్తూ ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు ఆరోగ్యశ్రీని పెంచి ఆరోగ్యశ్రీలో కవర్ కానిటువంటి ఈ యొక్క వైద్యాలకు సీఎం రిలీఫ్ చెక్కులను అందజేయడం జరుగుతుంది. అంటే ఇప్పుడు ఈ రోజు సుమారు నేను ఒక ఆరు వేల చెక్కులను పంపిణీ చేశాం నియోజకవర్గంలో. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి సీఎం రిలీఫ్ చెక్కులను కూడా మేము వాళ్ళు ఇవ్వకపోతే మేము అందజేశాం. ఎప్పుడు కూడా పెండింగ్ లేకుండా ముప్పై రోజుల్లోపు క్లియర్ చేస్తూ ఎప్పటికప్పుడు మరి వైద్యం పట్ల ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పేదలకు అందచేయడం జరుగుతూ ఉంది. ఆరోగ్యశ్రీలో రాని సీఎం రిలీఫ్లు ఇవ్వడం, ఇంకా సీఎం రిలీఫ్లో కూడా ముందు డబ్బులు పెట్టుకోకపోతే నిమ్స్ హాస్పిటల్లో ముందే చేరి పేదలు ఉంటే ఎస్టిమేట్ పట్టుకొస్తే ఎల్ఓసి కూడా ముందే అందచేసి పేదవాళ్ళకు వైద్యం కూడా అందచేయడం మరి ఈ ప్రభుత్వ ముఖ్య ఉద్దేశం. గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో వైద్యానికి విద్యకు ప్రాధాన్యతనిస్తూ మరి అన్ని రకాలుగా పిఎస్సి సివిల్ హాస్పిటల్లో కానీ అదేవిధంగా ప్రభుత్వ హాస్పిటల్లో ఖాళీలను నింపడం, ఎక్విప్మెంట్స్ను పెట్టడం, పేదలకు మరి ఉపయోగపడే విధంగా చేయడం జరుగుతూ ఉంది. ఈ విషయాలన్నీ కూడా అర్థం చేసుకొని ప్రభుత్వానికి రాబోయే రోజుల్లో ఆశీర్వాదం అందించమని కోరుతున్నాం.